ఈరోజు వికారాబాద్ జిల్లా యాలాల మండల కేంద్రంలో యాలాల మండల తహసీల్దార్ యొక్క ప్రవర్తనను, అదేవిధంగా యాలాల తహసీల్దారు రైతుల పక్షాన దురుసుగా ప్రవర్తిస్తూ ఇప్పటి వరకు కూడా ఆయనకు వచ్చేసి ఆయన వచ్చేసి ఇప్పటికీ దాదాపు రెండు నెలలు గడుస్తున్నా ఇప్పటికి కూడా సమయపాలన పాటించకుండా ఈరోజు ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఈరోజు తొందరగా లెవెన్ ఓ క్లాక్ రావడం జరిగింది. నిన్న కానీ మొన్న కానీ ఎప్పుడు కూడా ఆఫ్టర్ లంచ్ తర్వాత ఈరోజు ఆఫీస్కి రావడం జరుగుతూ ఉంది. ఈరోజు తహసీల్దార్ గారు యాలాల మండలంలోని అనేక గ్రామాలలో, ఉదాహరణకు బాగపల్లి గ్రామంలో వాళ్ళ వాళ్ళ తల్లి చనిపోయింది, వాళ్ళ ముగ్గురు కొడుకులు, వాళ్ళ తండ్రి ఉన్నాడు. వాళ్ళ తండ్రి పేరున ఐదు ఎకరాల ల్యాండ్ ఉంది. ఇంకా మిగిలిన నాలుగు ఎకరాలు చేసుకోవాలంటే ఇప్పటి వరకు కూడా దాదాపు వాళ్ళ తిరిగి నెల రోజులు గడుస్తూ ఉంది ఇప్పటి వరకు. ఈ రోజు రా రేపు రా అంటాడు. ఇంకోటి ఏంటంటే ఒక ఇదేంటంటే సమయపాలన పాటించడం లేదు. ఆయన చెప్పడం ఏంటంటే విరసత్ మాత్రం చేయడం లేదు మండలంలోని ల్యాండ్ మొత్తం. ఎందుకంటే విరసత్ కోసము ఫ్యామిలీ మెంబర్ తీసుకురమ్మని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లో వాళ్ళు తహసీల్దార్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్లో ఖచ్చితంగా రాసి ఉంటుంది. దాంట్లో ఏముందంటే ఓన్లీ ఫర్ బ్యాంక్ పర్పస్ మాత్రం అని ఉంటుంది. బ్యాంక్ పర్పస్ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏమవసరం? విరసత్ కోసము నోటు తీసుకొస్తారు, వాళ్ళు సంబంధిత డాక్యుమెంట్ తీసుకొస్తారు. వాళ్ళ పట్టభూమి వాళ్ళు చేస్తే ఇబ్బంది ఏముంది? ఈ మన యాలాల ఎంఆర్ఓ గారు కేవలము రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు మాత్రం కొమ్ము కాస్తా ఉన్నాడు, విరసత మాత్రం చేయడం లేదు. మిగతా భూములు రైతులు వస్తే రైతుల పట్ల రైతుల పట్ల దురుసుగా ప్రవర్తి ప్రవర్తిస్తా ఉన్నాడు. ఎవరైనా ఎక్కువ మాట్లాడితే వెళ్ళిపోవడం చెప్తా ఉన్నాడు. మేము చెప్తా ఉన్నాం, మీరు తహసీల్దార్ అంటే యాలాల మండలానికి ఒక మెజిస్ట్రేట్, ఒక మండలంలో ఒక ఎస్ఐ గారిని సస్పెండ్ చేసే పవర్ ఇదో ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి ఉంటుంది. కానీ ఎంఆర్ఓ గారు మాత్రము ఆయన సొంత ఇల్లు లాగా సొంత భవనం లాగా భావిస్తా ఉన్నాడు. తక్షణమే ఒక సొంత తక్షణమే యాలాల తహసీల్దార్ గారు సస్పెండ్ చేసి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే యాలాల మండలంలో రైతులు కానీ ప్రజలు కానీ చాలా మంచి వాళ్ళు, నాయకులు మాత్రం ఉండొచ్చు తప్ప ఈ యొక్క రైతులను దురుసుగా ప్రవర్తించి రైతుల పక్షం ఉండకుండా కేవలము ఆయనకి ఇష్టం వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మాత్రం కొమ్ముకాస్తున్న యాలాల తహసీల్దార్ పైన సస్పెండ్ చేయాలని కేవీపీఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో వికారాబాద్ కలెక్టర్ కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున రైతులను సమైక్యం చేసి రైతులను ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళిస్తామని ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.